Hello everyone, welcome to Trendy Chinni Thoughts. మధ్యాహ్నం నా వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత వన్ అవర్ పడుకుని లేచానండి. టైం చూస్తే ఫైవ్ అయ్యింది. క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉందన్నమాట. పడుకుని లేచిన తర్వాత అయితే ఇంకా చల్లగా అనిపిస్తుంది. బాల్కనీలోకి వచ్చి చూస్తే క్లైమేట్ చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో అందుకే ఈ చిన్న క్లిప్ని షూట్ చేసి మీకు షేర్ చేస్తున్నాను. ఇలా బాల్కనీలో నిలబడి కొంచెం సేపు ఈ నేచర్ని చూస్తూ రిలాక్స్ అవుతున్నాను. ఇంకా ఈ వ్యూని ఎంజాయ్ చేస్తున్నాను కూడా. తర్వాత ఇంకేముందండి, ఇటువంటి క్లైమేట్లో వెంటనే గుర్తొచ్చేది గరం చాయ్నే కదా. నా ఫేవరెట్ డ్రింక్ టీ అనేది పెట్టుకుని తాగాలనిపించింది. సో వెంటనే కిచెన్లోకి వెళ్ళి టీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకో తెలియదండి, నాకు ఫస్ట్ నుండి కూడా నేను కొంచెం లేజీగా ఉన్నా, మూడీగా ఉన్నా, అలాగే నాకు హెడేక్గా అనిపించిన సిచ్యువేషన్ ఏదైనా సరే వెంటనే వేడివేడిగా టీ తాగాలి అనిపిస్తుంది అన్నమాట. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. బేసిక్గా నేను టీ లవర్ అన్నమాట. సో టీ అనేది మా ఇంట్లో ఎవరు తాగరన్నమాట, ఓన్లీ నేనే తాగుతాను. నాకు టీకి పార్ట్నర్ కూడా అవసరం లేదండి. అర్ధరాత్రి అయినా సరే కొంచెం లోన్లీగా మూడీగా అనిపించిందంటే కనుక వెంటనే ఒక వేడివేడిగా కప్ టీ అనేది తాగి నాకు నేనే కంట్రోల్ అయిపోతానమాట. అంటే కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అవుతానన్నమాట టీ తాగిన తర్వాత. ఇంకా ఈవినింగ్ టు నైట్ రొటీన్ని ఫుల్ ఎనర్జీగా ఎక్కడ ఆపకుండా చేసేస్తానన్నమాట. నేను మధ్యాహ్నం పడుకోవడానికి ముందుగా ఫోల్డ్ చేసిన బట్టలన్నీ కూడా వార్డ్రోబ్లో ఎవరి ర్యాక్స్లో వాళ్ళవి నీట్గా అరేంజ్ చేసేస్తున్నాను. అలాగే ఒక్కొక్కసారి మన దృష్టి సడన్గా ఇలా కొన్ని కొన్ని వాటిపైన పడుతుంది కదండి. ఇక్కడ చూసారా, చాలా రోజులు క్లీన్ చేయకపోవటం వల్ల ఈ టానిక్ బాటిల్ పైన డస్ట్ అనేది పేరుకుంది. అలాంటప్పుడు మనము క్లాత్తో కాకుండా ఇలా ఒక వెట్ వైప్ తీసుకుని దాన్ని టూ పీసెస్గా కట్ చేసి బాటిల్ని తుడిస్తే బాటిల్ షైనీగా ఉండటమే కాకుండా హైజీన్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇదే వైప్తో ఒకసారి టేబుల్ను కూడా నీట్గా తుడిచేస్తున్నాను. మన డైలీ పనులతో పాటు ఇలా అప్పుడప్పుడు ఒక్కోసారి ఎక్స్ట్రా పనులు కూడా తగులుతుంటాయి కదండి లేడీస్కి. కానీ ఎక్స్ట్రా పనులు తగిలినా సరే హౌస్ అనేది నీట్గా క్లీన్గా ఉంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి. సో ఇప్పుడు ఇంకా కిచెన్లోకి వచ్చేసానండి. మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ కూడా డ్రై అయిపోయినాయి. వాటిని గిన్నెల స్టాండ్లో సర్దేస్తున్నాను అనమాట. కిచెన్లో మాకు వుడ్ వర్క్ ఎక్కువ ఉండటం వల్ల గిన్నెల స్టాండ్ ఫిట్ చేయడానికి వాల్ అనేది కంఫర్ట్గా లేదనమాట. సో అందుకని గిన్నెల స్టాండ్ని ఇలాగే వార్డ్రోబ్ దగ్గర ఒక కార్నర్లో కింద పెట్టేశాను. ఈ గిన్నెల స్టాండ్లోనే డ్రై అయిపోయినటువంటి గిన్నెలన్నీ కూడా ఇలా నీట్గా సర్దేస్తానన్నమాట. తర్వాత కరివేపాకు స్టోర్ చేసుకునేటువంటి బాక్స్ ఒకటి ఖాళీ అయిపోతే మార్నింగ్ గిన్నెలతో పాటు తోమేశానండి. సో అది కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి కరివేపాకు తీసి ఆ కరివేపాకుని ఈ బాక్స్లోకి మరలా రీఫిల్ చేసేస్తున్నాను అన్నమాట. కరివేపాకుని కవర్లో కాకుండా ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా కవర్లో నుంచి తీసి వేసుకునే శ్రమ కూడా తప్పుతుంది. లోకల్ మార్కెట్లో తక్కువకు వస్తున్నాయని చెప్పి పచ్చడి కోసం ఇలా టూ కేజెస్ టమాటాలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని క్లీన్గా వాష్ చేసి టమాటాలను శుభ్రంగా వాష్ చేసిన తర్వాత మార్నింగ్ కోసం ఇక్కడ పెరుగు తోడు వేస్తున్నానండి.
కోవాలి.
చెప్పాను కదండి, ఈరోజు క్లైమేట్ అనేది చాలా క్లౌడీగా ఇంకా కూల్గా ఉందని. సో ఈరోజు బయట నుంచి ఫుడ్ అనేది ఆర్డర్ చేసుకున్నాం అన్నమాట. బయట ఫుడ్ తిని కూడా చాలా రోజులు అయ్యిందని. ఎందుకో ఈరోజు బిర్యానీ క్రేవింగ్స్ అనేవి ఎక్కువగా అనిపించి ఇంకా ఇలా వేడివేడి బిర్యానీని మా డిన్నర్లో ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఎప్పుడూ రొటీన్ రెసిపీసే కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా ప్లాన్ చేసుకుని లైఫ్ని ఎంజాయ్ చేస్తేనే మన లైఫ్ అనేది బోర్గా ఉండకుండా ఉంటుంది. ఇంకా డిన్నర్ ఫినిష్ చేశాక కిచెన్లోకి వెళ్ళి గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేస్తున్నాను అన్నమాట. ఈ గ్యాస్ స్టవ్ క్లీన్ చేయడం అనేది బోరింగ్ పని, అలాగే తప్పించుకోలేని పని కూడా. సో అందుకని పక్కన నాకు ఇష్టమైన సాంగ్స్ని ప్లే చేసుకుంటూ ఈ స్టవ్ క్లీనింగ్ వర్క్ అయితే మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా చేసేస్తాను. పనులు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి కొంచెం లేజీగా ఇంకా వీక్గా ఉన్నా కూడా ఫస్ట్ అయితే మనం కిచెన్లోకి వెళ్ళిపోవాలి. తర్వాత మనకి ఇష్టమైన స్పీచ్ కానీ సాంగ్స్ కానీ ప్లే చేసుకుని ఆ వర్క్ని స్టార్ట్ చేస్తే పక్కన ప్లే అయ్యేటువంటి సాంగ్స్ వల్ల మనకి ఆటోమేటిక్గా ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ పని కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే బద్దకించినా సరే తర్వాత ఎలాగో మనకి ఆ పని చేయటం తప్పదు కాబట్టి ఒక్కొక్కసారి మనల్ని మనం బలవంతంగా అయినా సరే యాక్టివేట్ చేసుకోవాలి. So counter top and gas stove clean చేసేసాక వాష్ చేసిన గ్యాస్ స్టవ్ స్టాండ్స్ని మరలా స్టవ్కి ఫిక్స్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఒక్కసారి గ్యాస్ ఆన్ చేసి ఫ్లేమ్ సరిగ్గా వస్తుంది లేనిది చెక్ చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మార్నింగ్ టిఫిన్ కోసం ఇక్కడ నేను మినపగుళ్ళు అదేవిధంగా కొన్ని బాదాంలను నానబెడుతున్నానండి. సో డైలీ చేసే పనులైనా సరే కొంచెం మనసు పెట్టి చేసుకుంటే తర్వాత మనకి ఎంతో సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. సో నా ఈ వీడియో మీకు నచ్చితే కనుక వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching my video.